నమస్తే అండి, Meruva Vlogs స్వాగతం. ఇవాళ సండే కదా, పొద్దుటే మేము తలకే మాంసం చేసుకున్నామండి. సరే సాయంత్రం కైమా తీసుకొచ్చాడు మా బాబు, వర్షం పడుతుంది. ఖీమా బిర్యానీ చేస్తు మా పాప చాలా బాగా చేస్తుందండి. ఇంక అందుకని మా పాపతో చేయిద్దామని ఇదిగోండి మొదలు పెట్టాం, చేస్తుందండి. నేను వీడియో తీసుకుందామని వచ్చేలోపున తను అన్ని మసాలాలు వేసేసింది అనమాట. ఇంకా అందుకనే మీకు మసాలాలు వేసిందే చూపిస్తున్నాను. చూసారా, అన్నీ చికెన్ బిర్యానీ చేస్తుందండి, మటన్ బిర్యానీ చేస్తుంది, ఖీమా బిర్యానీ, ఫిష్ బిర్యానీ ఒకటే రాదండి, అది నేర్చుకుంటుందేమో తెలీదు. అదిగోండి బాస్మతి రైస్ నానబెట్టింది. ఇదిగోండి కైమా, కైమా పొద్దుటే తీసుకొచ్చాడండి బాబు. అర కేజీకి పైన ఉంటుంది, ముప్పావు కేజీ దగ్గర దగ్గర, కేజీ ఏమో బాస్మతి రైస్ అనమాట. ఇదిగోండి నానబెట్టి ఉంచింది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసింది. మా కైమాలోకండి మసాలాలన్నీ పెట్టిందనమాట. ఏంటి, అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత పెరుగు, ఉప్పు, కారం అన్నీ వేసిందండి. వేసేసి ఒక అరగంట ముందే నానబెట్టేసింది అనమాట అవి. ఇప్పుడు కైమా కూడా వేసేస్తుందండి. నిమ్మకాయ కూడా వేసిందనమాట. నానబెట్టేటప్పుడే కైమా ఉప్పు, కారం, మసాలాలు వేసి నానబెట్టినప్పుడే నిమ్మకాయ, పెరుగు కూడా వేసిందండి. ఇప్పుడు వేసింది కదా, కొంచెం దాంట్లోనే పాలు కూడా పోస్తుందండి. పాలు పోస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూడా పెరుగేమో ముక్కలకు పట్టించేసండి, పాలు మాత్రం తాలింపులో వేసుకుంటే బాగుంటుంది. అంటే నీసు కూరల్లో మరి పాలు వేసుకుంటారా అని అంటారేమో, తప్పదండి వేసుకోవాలి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వంటకాల్లో వేసుకోవాలండి, అలా వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇదిగోండి ఉడుకుతుందండి కైమా.
ఏం చేస్తున్నారా?
అలా వేయగండి చక్కగాను.
టైం
కొంచెం ఉప్పు ఉప్పు తగ్గినట్టుందండి, కొంచెం ఉప్పు వేస్తుంది. కారం కూడా కొంచెం వేస్తామమ్మా, తగ్గినట్టు. కారం కూడా కొంచెం వేయమన్నానండి, అంటే ముప్పావు కేజీ కదా అది. ఇంకా అంటే అన్నీ అన్నీ వేస్తాం కదండి, పాలు పోసేటప్పటికి ఏమవుతుందంటే అండి కొంచెం కారం తగ్గినట్టుగా ఉంటుందండి, ఉప్పు కారాలు తగ్గినట్టు అనిపిస్తాయి అన్నమాట. అందుకనే కొంచెం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అంటే ముందు ఎంత వేసిందో మీకు నేను చూపించలేదు కదా. మూడు స్పూన్లు కారం వేసిందండి ముందు, రెండు స్పూన్లు ఉప్పు వేసింది. మరి అన్నీ వేసేటప్పటికి కొంచెం తగ్గుద్ది కదా, అందుకని మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఉప్పు కారం కూడా మళ్ళీ కొంచెం కొంచెం వేసిందండి, పాలు పోసింది కాబట్టి తగ్గుద్దేమో అని.
సన్నమన్నీ రాని తడిగా ఉంది కిచెన్.
ఎత్తుకున్నా
ఈ అన్నం కొద్దిగా అయింది, ఉప్మా కూడా చేస్తాను.
అమ్మా కొంచెం పెట్టాను మరి సిమ్లో మూత మూత పెడుతుందండి. ఉయ్యాల్లో కూర్చుందామా?
ఆయిల్ కాదు.
వర్షం వర్షం అండి, ఓ వర్షం, బయట అంతా వర్షం అండి, బాగా వర్షం పడుతుంది. ఇదిగోండి బయట అంతా వర్షం అనమాట. ఇప్పుడే తగ్గిందండి కొంచెం. అమ్మ కూర్చుందామా? ఉయ్యాల్లో కూర్చుందాం అంటండి, బయటకు కూర్చొని ఇవ్వట్లేదు.
సేరు డబ్బాతో సేరు పోసి ఒకటి పోసి
చెప్పు, ఇందులో చెప్పు,
ఏం చెప్పేది?
చూపించది.
ఇదిగో
ఇదిగోండి ఈ డబ్బాతోటి సేరు డబ్బా అనమాట.
సేరు పావు పోసా.
ఇది సేరు డబ్బాతోటి సేరు డబ్బాడు బియ్యం పోసింది. దానికి బదులుగా సేరు నీళ్లు, దాంతో దానుడు నీళ్లు సగానికి పోసింది అనమాట. అంటే సేరు పో పోసిందండి నీళ్లు. ఇదిగోండి బియ్యం ఇక్కడ పెట్టుకుంది, మరిగాక అందులో వేసేయడం అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. దీనిని బియ్యం వేసుకుందండి, దీని నిండా నీళ్లు ఎసరు పోసుకుంది. ఎసరు పోసుకుని ఇదిగోండి దీనిని పోసుకున్నాక మళ్ళీ ఇక్కడికి సగం నీళ్లు పోసింది అనమాట. అంటే మీకు సేరు పావు దీ దీని మీద పావు పోసిందండి నీళ్లు.
సేరున్నారంటే సరిపోయింది కదా.
పావు చెప్పానే.
సేరు పావు.
బియ్యం వేస్తుందండి. ఎసరు మరుగుతుంది కదా, ఎసరు మరిగింది అనుకున్నప్పుడు బియ్యం వేసుకోవడం అనమాట. బాస్మతి రైస్ కదా, చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ముక్క అవ్వకుండా. నీళ్లు కూడా ఎక్కువ ఉంచుకోకూడదు అనమాట బియ్యంలో. చేస్తుందండి. అమెరికా వెళ్తే అక్కడ చేసుకుంటుంది కదా మరి, అందుకని తనకు అప్పచెప్పాను ఈ బిర్యానీలు.
ఎక్కువగా తిప్పకూడదండి, లైట్గా అనమాట. అంటే అలా ఊరిని అలా కొంచెం మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి నిదానంగా తిప్పుతూ ఉంటే మనకి ముక్క అవదనమాట, లేకపోతే ముక్క అయిపోద్దండి. అందుకని జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట.
చూసుకో ఇంకా నేను తినేసి
ఇదిగోండి బాగా వచ్చింది కదండి, బాగా చేస్తుంది. మా కోడళ్ళకు కూడా నేర్పించాలండి అనుకుంటున్నాం కానీ అలా అయిపోతుంది. ఇదిగోండి డెలివరీ అయ్యాక, ఇప్పుడు ఏడో నెల కదా, డెలివరీ అయ్యాక అప్పుడు తనకి కొన్ని కొన్ని నేర్పించాలి. ఎక్కువసేపు కదపకూడదని చెప్పాను కదండి, అదనమాట. రెడీ అయిపోయిందండి.
టేస్ట్ తిని చూడు ఒకసారి.
ఇంకా మీకు ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా ఉన్నాయి. మెతుకు కూడా ఉడికింది చూసారా. ఇంతకు మించి ఇంకా మరీ ఎక్కువగా ఉడక ఉడికినా కూడానండి చప్పగా ఉంటుంది, చివుడిపోయినట్టుగా ఉంటుందండి. అలా కాకుండా ఇప్పుడు మనకి లాస్ట్లో వచ్చింది కదా, ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీని మీద ఇలా మూత వేసేస్తాం అనుకోండి, ఆవిరి ఎక్కడికి పోకుండా మనకి మనం తినే టైంకి కరెక్ట్గా ఉడికండి, బాగుంటుంది అనమాట. మెతుకు కూడా బాగా వస్తుంది. అందుకని సరేనా, అదనమాట.
నమస్తే అండి, Meruva Vlogs స్వాగతం.
కట్టేస్తున్నాను నేను, అయిపోయిందండి.
కొంచెం వీడియోస్ పెట్టడం లేట్ అయిందండి. ఇల్లు అది కొంచెం అన్నీ మొత్తం డెకరేషన్ చేసుకుంటా. లెమన్ కట్ చేయమంటావా? కట్ చేస్తావా? ఆనియన్ సరిపోయింది. అది కూడా అందులో లెమన్ ఉంటుంది.
చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా. రేణు సౌండ్ తగ్గించు. చాలా బాగా వచ్చింది కదా, అదే మీకు చూపిస్తున్నాను. మెతుకులు మెతుకులుగా వచ్చింది కదా, ఇరగకుండా. మీరు డబ్బాడు బియ్యం వేసుకుంటే డబ్బాడు పావు బియ్యాన్ని బట్టి ఇంకొక కావాలంటే ఇంకో పావు కూడా వేసుకోవచ్చండి, డబ్బాడున్నర అలా వేసుకోవచ్చు అంతే. అంతకుమించి ఎక్కువ పోసుకుంటే కనుక చిముడిపోద్దండి. అది ఇదిగోండి బాగా వచ్చింది కదా. ఖీమా బిర్యానీ రెడీ అండి. తింటున్నాం అందరం, బయట వర్షం పడతా ఉంది, తింటున్నాం అండి. తింటావా?
కట్ చేసుకోపోయావా?
చాలా బాగుందండి.
ఫుల్ నిమ్మకాయ వేసేసుకుంటావా సరేనా? ఫుల్ నిమ్మకాయ వేసేసుకుంటావా? అమ్మో.